ఈరోజు ముత్యాలంపాలెంలో చింతకాయల ముత్యాలు గారి ఆధ్వర్యంలో వైసీపీ నుంచి భారీగా చేరికలు, ఇద్దరు సర్పంచులు, నలుగురు ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఇతర సీనియర్ నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా జాయిన్ అవ్వటం, దగ్గర దగ్గర ఏడెనిమిది వందల మంది ఈరోజు ఈ జాయినింగ్ భాగస్వాములు అయ్యారు.
మైకులు అన్ని ఇప్పేసి ఇప్పేసి వెళ్ళిపోయారు. సర్దుపోద్దామన్నాను, మళ్ళీ నువ్వు అన్నానంటే అన్నానంటావు.
మనస్ఫూర్తిగా వాళ్ళని జనసేనలోకి ఆహ్వానిస్తూ మరి ఇక్కడున్న సమస్యల మీద కూడా కొంత వాళ్ళకి మాట ఇవ్వటం జరిగింది. ఏదైతే అన్ సీజన్లో వేటకి ఇబ్బంది అవుతున్న జట్టి కట్టించమన్నారు.
మైకులు నా జోబులో ఉంటే
ఎంపీ రమేష్ గారు నేను కలిపి త్వరలోనే జట్టి అధికారంలో రాగానే జట్టి ప్లాన్ చేస్తాం. దాంతోపాటు ఏదైతే వాళ్ళకి ఎన్టీపీసీలో, ఫార్మాసిటీలో ఇస్తానన్న ఉద్యోగాలు, కమిట్మెంట్ ఉన్న ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పించమని కోరారు. తప్పకుండా ఇప్పిస్తాం. మరొకటి, ఈ మధ్యన ఈ మధ్యకాలంలో ఫార్మాసిటీలో, ఎంపీ ఎన్టీపీసీలో కూడా కొత్త ప్రాక్టీస్ ఒకటి మెడికల్ చేసి బీపీ ఉన్న వాళ్ళని, షుగర్ ఉన్న వాళ్ళని, అలాంటి వాళ్ళని ఉద్యోగాల నుంచి తప్పిస్తున్నారని కూడా తెలిసింది. అది చాలా దుర్మార్గం. ఎందుకంటే గత గతంలో ఎప్పుడూ లేనిది ఈ మధ్యనే స్టార్ట్ అవడం అనేది చాలా అన్యాయం. మేము వచ్చిన తర్వాత దాని మీద కూడా పోరాటం చేసి మెడికల్ చేసేదానికి ఒక విధి విధానాలు ఏమిటి, ఏ ఎందుకు గతంలో లేని ప్రాక్టీస్ పెట్టారో అధికారులతో మాట్లాడి దాన్ని కూడా సాల్వ్ చేస్తా. ఎవరికి మెడికల్గా ఈరోజు ముత్యాలంపాలెంలో చింతకాయల ముత్యాలు గారి ఆధ్వర్యంలో వైసీపీ నుంచి భారీగా చేరికలు, ఇద్దరు సర్పంచులు, నలుగురు ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఇతర సీనియర్ నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా జాయిన్ అవ్వటం, దగ్గర దగ్గర ఏడెనిమిది వందల మంది ఈరోజు ఈ జాయినింగ్ భాగస్వాములు అయ్యారు.
మైకులు అన్ని ఇప్పేసి ఇప్పేసి వెళ్ళిపోయారు. సర్దుపోద్దామన్నాను, మళ్ళీ నువ్వు అన్నానంటే అన్నానంటావు.
మనస్ఫూర్తిగా వాళ్ళని జనసేనలోకి ఆహ్వానిస్తూ మరి ఇక్కడున్న సమస్యల మీద కూడా కొంత వాళ్ళకి మాట ఇవ్వటం జరిగింది. ఏదైతే అన్ సీజన్లో వేటకి ఇబ్బంది అవుతున్న జట్టి కట్టించమన్నారు.
మైకులు నా జోబులో ఉంటే
ఎంపీ రమేష్ గారు నేను కలిపి త్వరలోనే జట్టి అధికారంలో రాగానే జట్టి ప్లాన్ చేస్తాం. దాంతోపాటు ఏదైతే వాళ్ళకి ఎన్టీపీసీలో, ఫార్మాసిటీలో ఇస్తానన్న ఉద్యోగాలు, కమిట్మెంట్ ఉన్న ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పించమని కోరారు. తప్పకుండా ఇప్పిస్తాం. మరొకటి, ఈ మధ్యన ఈ మధ్యకాలంలో ఫార్మాసిటీలో, ఎంపీ ఎన్టీపీసీలో కూడా కొత్త ప్రాక్టీస్ ఒకటి మెడికల్ చేసి బీపీ ఉన్న వాళ్ళని, షుగర్ ఉన్న వాళ్ళని అలాంటి వాళ్ళని ఉద్యోగాల నుంచి తప్పిస్తున్నారని కూడా తెలిసింది. అది చాలా దుర్మార్గం. ఎందుకంటే గత గతంలో ఎప్పుడూ లేనిది ఈ మధ్యనే స్టార్ట్ అవడం అనేది చాలా అన్యాయం. మేము వచ్చిన తర్వాత దాని మీద కూడా పోరాటం చేసి మెడికల్ చేసేదానికి ఒక విధి విధానాలు ఏమిటి, ఏ ఎందుకు గతంలో లేని ప్రాక్టీస్ పెట్టారో అధికారులతో మాట్లాడి దాన్ని కూడా సాల్వ్ చేస్తా.